లేదా గతంలో బీదా మస్తానరావు గారు, బీదా రవి తెచ్చిన వర్క్స్ కాకుండా కొత్తగా నువ్వు ఏం తెచ్చావు అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఒక్కటంటే ఒక్కటి, ఈ ఎన్ఆర్జీసీ కాదు, స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే ప్రాజెక్ట్స్ ఏం తెచ్చావు, ఏం చేసావు అనేది ఈ 1.5 ఇయర్లో మేము అడుగుతాను. అది వదిలేసి ఎంత కాటకి కూడా మా మీద బురద జరిగే కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించారు. 1.5 ఇయర్ అయింది ఆల్రెడీ. ప్రజలు ఒక మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చారంటే మమ్మల్ని వద్దనుకునే కదా. ఇప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయాలి, కానీ మా మీద పడి ఏడ్చే బదులు, మా మీద బురద జరిగే కార్యక్రమాలు పెట్టే బదులు మీరు ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతూ ఉంది చూడండి మీరు. ప్రతాప్ రెడ్డి 123 ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమణ చేశాడు. దాని మీద ఊసు లేదు, ఏమీ లేదు. ధన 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 పోయి ఆ రియల్ ఎస్టేట్ వాడిని భయపించాడు. టప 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 అని ఒక పార్టీలో కొంతమందిని చేర్చుకున్నాడు. అక్కడ ఏదో మ్యా మ్యా అయిపోయినాయి. ఈరోజు అన్ని set, everything okay, done, okay. ఎవడైనా కట్టుకోవచ్చు, ఎవడైనా పోవచ్చు. పోయేసి మున్సిపాలిటీలో ఈ అమౌంట్స్, పెనాల్టీ అమౌంట్స్ కట్టేసేయచ్చు, చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏం ఎక్కడ నోలేదు. ప్రతాప్ రెడ్డి మంచివాడు లెక్క. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసు పెట్టించడానికి అటెంప్ట్ మర్డరు, ఆ కథ కూడా డైరెక్షన్ నాకైతే నచ్చలేదబ్బా సినిమా. ఈ ఓజీ కాగానే ఉంది. హరిహర వీరమల్లు పోయింది, తర్వాత ఓజీ వచ్చింది, ఓజీ కూడా ఎత్తేసిందో. అట్టాగే కృష్ణారెడ్డి కాడ పనిచేసే డైరెక్టర్ బాగాడు, డైరెక్టర్ని మార్చుకోవాలా. సో ఆ డైరెక్షన్ బాగైతే అది ఫెయిల్ అయిపోయింది, ఆ సినిమా కూడా ఫెయిల్ అయిపోయింది. మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకుంటున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాను. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతిలో, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కాడి నుంచి ఏ విధంగా ఇవంతా కలిపి ప్రతిరోజు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బు కొట్టేశాడు. కావ్య కృష్ణారెడ్డి కొట్టిన 100 కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారో. ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, ఒక కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కట్ట చేసుకున్నాడు. అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పిల్లిలాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట.